మంచూరియా అయితే మొత్తం అయిపోయింది. ఇదిగోండి
మంచిగా పకోడా అయిపోయింది.
చికెన్ పకోడీ కూడా అయిపోయింది, మంచూరియా కూడా అయిపోయింది. నేను చేసిన మైసూర్
హాయ్ అందరికీ నమస్తే, welcome back to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే చాలా సూపర్గా ఉన్నాం. యాక్చువల్లీ నేనైతే షాప్ ఓపెన్ అయిపోయింది, కాకపోతే వీడియో తీద్దాం అనుకుంటే బాగా గడిబిడి అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే గజ బిజీ ఉండే, అదే ఓపెన్ చేసి కూడా గిరాకీ అవన్నీ ఉండే, మాకు ఇబ్బంది అయిపోయింది. సో షార్ట్ వీడియో తీసిన, షార్ట్ వీడియో అయితే చెప్తా. ఏంది
గుడ్డు అట.
గిరాకీ అయితే ఎక్కువ ఉంటే, సో అందుకోసం అయితే వీడియో అయితే కవర్ చేయలేదు. చిన్న షార్ట్ వీడియో అయితే కవర్ చేసాము, చూపిస్తాము. సో ఇప్పుడైతే మంచూరియా కోసం చెప్పేసాము. ఆల్రెడీ పొద్దున్న అయితే ఏంటంటారు టిఫిన్స్ ఆల్రెడీ పొద్దున చేస్తున్నాం. పూరి, ఇడ్లీ, దోశ.
పూరి, ఇడ్లీ, దోశ, మైసూర్ బోండా అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. నిన్న కొంచెం మామూలుగా అయినా ఈరోజు కొంచెం మంచిగానే అయింది.
మీకు అందరికైతే wish happy new year first of all, ఎందుకంటే రేపు అయితే ఈ వీడియో వస్తుంది, అందుకోసం అయితే విష్ హ్యాపీ న్యూ ఇయర్.
ఇక
ఇది మళ్ళీ ఇది మ్యాగడ్ చేస్తున్నా, ఇదైతే మ్యాగడ్ అయిపోయింది. ఇది ప్లస్ ఇది వచ్చేసి ఇది పకోడీ కోసము, ఇదైతే మళ్ళీ మ్యాగడ్ చేస్తున్నా. అదైతే మంచిల కోసం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే
నిన్న ఫాస్ట్food గిరాకీ అవుతుందో లేదో అనుకున్నాం, బట్ అదే చాలా బాగా అయింది టిఫిన్స్ కన్నా. అసలు అయిపోతుందా లేదా చికెన్ అనుకున్నాం, కానీ మొత్తం అయిపోయింది. నిన్న అయితే 2 kgs కదా.
2.5 kg, 2.5 kg నిన్న అయిపోయింది చికెను. ఈరోజు 300 తెప్పించిన, ఎందుకంటే 31st కూడా ఉంది ఈరోజు.
చాలామంది నిన్ననే రేపు కూడా ఉంటుందా అన్న అని అడిగిండ్రు అనమాట.
సో అది చూసి చేసేటప్పుడు చూపిస్తా వీడియో కూడా. ఓకే, అది కానీ తీసుకో.
31st మొత్తం వేరే లెవెల్. సరే, మొత్తం వేరే లెవెల్ ఉన్నది ఈ రోజు గిరాక్. 31st మాట త్వరగా ఏ పైసా మొత్తం बहुत बहुत కష్టే. 31st.
Manchuria అయితే మొత్తం అయిపోయింది. ఇదిగోండి
మంచిగా అయిపోయింది, పకోడీ అయిపోయింది,
చికెన్ పకోడీ కూడా అయిపోయింది, మంచూరియా కూడా అయిపోయింది. నేను చేసిన మైసూర్ బోండా ప్లస్ మిర్చీలు కూడా అయిపోయినాయి ఈరోజు.
మొత్తం అయిపోయింది. అది కూడా
అయిపోయినాయి. ఈరోజు 31st కదా, చాలామంది తిన్నారనమాట. గిరాకీ అయితే మంచిగానే అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి మా ఆయన సెటప్ ఇది. నేనైతే మైసూర్ బోండాలు మిర్చి అయితే లోపల చేస్తున్నా.
ఖాళీ,
మొత్తం ప్లేట్ మొత్తం ఖాళీ. ఈరోజు అసలు అయిపోతుందా లేదో అనుకున్నాడట మా ఆయన, కానీ అయిపోయింది.
రెండు గాలీలు ఖాళీ.
ఇక కాళ్ళు నొస్తున్నాయి, నిలబడి నిలబడి కాళ్ళు నొస్తున్నాయట.
వస్తాను ఇలా పడింది.
డబ్బులు లెక్క పెడతాండు.
వీళ్ళ లొల్లి చూడండి, 9 అవుతుంది టైం వచ్చేసి, అస్సలు పడుకుంటలేరు. అన్నం అయితే మేము తినేసినాం ముగ్గురం. వీళ్ళు పడుకుంటారని నేను తినబెట్టిన కానీ వీళ్ళైతే పడుకుంటలేరు అసలు. ఇప్పుడు మొత్తం క్లోజ్ చేయాలా. ఇవన్నీ ఇక బయట కొంచెం సెటప్ చేసినాం పొద్దున్న టిఫిన్స్ తినడానికి. కానీ అవైతే కలర్స్ మా ఆయన కలర్స్ తెచ్చిండు. కొన్ని కొన్ని అమ్మేసిన అనమాట. న్యూ ఇయర్కి సంక్రాంతికి వెళ్తాయని తీసుకొచ్చినాం అనమాట. ఇప్పుడే ఒక గ్యాంగ్ వెళ్ళింది. అది
నా 1200 అయింది. నా 1200 రూపీస్ అయింది
1200. అవి చికెన్ పోంగా
మొత్తం 1200 రూపీస్ నా గిరాకీ. నా గిరాకీ ఇక్కడే మొత్తం
మా నీ గిరాయికు. నాదైతే 700 అంతే.
600 రూపాయలు చికెన్కి పోయింది, 200 రూపాయలు సాసులు అవన్నీ నేను పట్టుకుంటే 400 రూపాయలు మిగిలిన.
మళ్ళీ అవి సాసు నూనె 400 మిగిలినాయి. నా అయితే మొత్తం 700 రూపీస్ అయినాయి. మైసూర్ బొండలు అయ్యి ప్లస్ మిర్చీలు అయ్యి అవి పోంగా ఒక 300 కాదు 400 అయితే మిగులుతాయి. నాయి 400, మా ఆయన 400, 800 అయితే ఈరోజు జమ చేసినాం. పొద్దున టిఫిన్ అయితే ఇక 300 రూపాయలు అయినాయి. అంతే, ఎక్కువ గిరాకీ ఏం వస్తలేదు పొద్దున టిఫిన్కి, అంటే తెలియాలి కదా పొద్దు పొద్దున్నే.
సాయంత్రం ఫుల్
సాయంత్రం అవుతుంది గిరాయికు. చైత్ర పాప అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. అందరికి Happy new year friends అను.
all of you half year.
అబ్బా రేపైతే స్కూల్ లేదట.
Actually నేను ఉడుస్తలేను, బాగా చాలా లేట్ చేసిన, కాకపోతే అయిపోయింది.
యాక్చువల్
అంటే ఒకరు ఇక్కడ చనిపోతే అక్కడ వెళ్ళేసి వచ్చినాం, అక్కడ వెళ్ళేసి వచ్చి నేను వచ్చిన, నేను వెళ్ళిన మా ఆవిడ రాలేదు.
మా ఆయన
కానీ బాగా లేట్ అయిపోయింది అక్కడ నాకు రావడానికి.
మేము వెళ్ళాం కానీ మా ఆయన కొంచెం
6 o'clock మొదలు పెట్టిన. ఇప్పుడు ఎంత అయింది? 9 అయిందా?
9 అయింది.
9 అయింది. 9 వరకు మొత్తం కవర్ అయిపోయింది. 3.5 kg chicken అయిపోయింది, పకోడా అయిపోయింది, చికెన్ పకోడీ.
ఈరోజు 31 కదా,
ఇంకా నూడిల్స్ గిడి చేస్తే ఎక్కువ, కాకపోతే అక్కడ వెళ్ళొచ్చే వరకు ఏం చేయలేదు.
ఎప్పుడు అయిపోవాల్సింది చికెన్ అసలు, కానీ అటు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిందనమాట. అవి మొత్తం ఇప్పుడు సర్దేయాల. ఈరోజు తాత అయితే రాలేదు. ఈమె ఎటు పోయింది?
కృతిక బేటా
కలర్స్ బస్తాలు అయితే ఇప్పుడే లోపల పెట్టేసిన. ఆ చిన్న పోరగాళ్ళు ఉండే మంచూరియా కోసం. చెప్పులు తీసుకొస్తాను.
చెప్పులు పట్టుకున్నా చేద్దాం పెట్టేసి.
చెప్పులు. అన్నం తిన్నావాను?
అన్నం తిన్నావా? తిన్నావా? తిన్నావా లేదా?
ఎటు పోతా అంటే పోతుందట. మొత్తం సర్దాల ఇక. ఇవైతే మొత్తం సర్దేస్తున్నా ఇప్పుడు. ఇదన్నీ మా ఆయనకి ఇచ్చేసిన మసాలా డబ్బా. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఉప్పు కారం ఇవన్నీ నాకు పేర్లు పలకరావు అనమాట. ఈ ధనియా పౌడరు, వైట్ పెప్పర్, బ్లాక్. వాళ్ళు ఎందుకు మొత్తుకుంటారు ఏదో చూడు, చెప్పుల కోసం మొత్తుకుంటారు.
వాళ్ళైతే అసలు వాళ్ళ మాకు తరాసు వస్తుంది కానీ వాళ్ళకి వస్తలేదు.
చెల్లెకి
సపరేట్ పండుకో అంటే ఇంటలేరనమాట. నేనైతే బోళ్ళు గిల్లు ఇప్పుడే తోమేసి పడుకుంటున్నా. పొద్దునైతే చాలా బోళ్ళు ఉంటున్నాయి, అందుకోసమే ఇక ఈ చాయ్ది నేను అప్పుడు కడుగుతా అన్న ఇక్కడ పెట్టే. ఈ ప్లేట్లు కూడా లోపల పెట్టేయాలా?
పెట్టేసాయి, ఆడింది పెడతాం మళ్ళీ.
ఇవి టిఫిన్ ప్లేట్
మసాలా పెట్టాకాడ
ఏడా లోపల పెట్టేద్దామా?
అలా పెట్టేసి. 31st ఈరోజు వచ్చి సదరిన ఏమి ఉండదు ఇక్కడ.
వేసుకో. డబ్బులు తీసిన మొత్తం
తీసేసినాయి
ఇవి రెండు మిగిలినాయి కదా.
బండ్లు పొద్దున కొంటున్నవి 10 ఉన్నా 2 మిగిలినాయి. డేట్ ఎక్స్పైరీ డేట్ ఫుల్ ఉంది వీటిది, రేపు కూడా అమ్ముకోవచ్చు. ఇవైతే రంగులు హైదరాబాద్ తెప్పించినవన్నీ. ఇక న్యూ ఇయర్కు సంక్రాంతి వరకు ఫుల్ అయిపోతాయి. ఆల్రెడీ మా ఆవిడ అమ్మేసింది 25-25 kgs bag ఇవన్నీ. పొద్దునైతే పాల ప్యాకెట్లు పోతాయి. ఇక నిన్న కూడా మంచి గిరాకీ అయితే ఫ్రెండ్స్.
కుక్క వచ్చిందట.
ఏడా ఏడా కుక్క అక్కడ మిగిలి ఉన్న బెట్ట వాళ్ళకి పడింది, అవి తింటాయి, అందుకోసం వచ్చినాయి. వాసన చూసి తినేస్తాయి అవి. తిన్ని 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 తిన్ని. ఇప్పుడు ఈ సెటర్ అయితే క్లోజ్ చేసినది. వాటర్ కూడా మొత్తం అయిపోయింది, ఇబ్బంది అయిపోయింది ఇవాళ. వాటర్ కూడా అయిపోయింది మా ఆవిడకి చాలా ఇబ్బంది అయింది, వాటర్ ఏం లేవు. ఇప్పుడైతే మళ్ళీ సగం డబ్బా తీసుకొచ్చి పోసినాం, వాటర్ కూడా అయిపోయినాయి మొత్తం. మన గార్డెన్ చిన్న గార్డెన్, మినీ గార్డెన్
ఎన్నిసార్లు చూపెడతావు?
చూపెడుతుంది, మళ్ళీ మొలుస్తున్నాయి అవి. దీటి కూడా పనికి వస్తుంది ఫాస్ట్ ఫుడ్ వేయడానికి కూడా.
ఇవన్నీ సాస్లు, ఇవన్నీ సాస్లు. ఇది ఒక్కటే తెలుసు టమాటా కెచప్. ఇవన్నీ ఏమేం పేర్లో నాకు తెలియదు. ఇది తెలుసు వెనిగర్,
Vinegar, soya, chilli sauce, green chilli sauce, red chilli sauce.
ఇది నాకు అది తెలియదు, నాకు తేరాదు కూడా. మా ఆయన ఎటైనా వెళ్తే నాకు అసలు తేరాదు. నేను మిర్చీలు మైసూర్ బోండాతోనే ఏమో అంటాను.
ఏమన్నా అరే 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 హ్యాపీ చెప్పు, హ్యాపీ చెప్పు.
ఆమె తీయ
అరే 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 పాయింట్ వెళ్తాను, పాయింట్ వెళ్తాను.
నిద్ర రాదు వెళ్ళకి.
ఎవరు చెప్పింది అది?
అక్క పంటది,
లేదా ఈమె కట్టుకుని ఇట్లా చెప్తాను.
అక్క చెప్పింది. ఎవరు చెప్తారు?
ఇటు మమ్మీ డాడీ ఇటు ఇటు పెట్ట, ఇటు మమ్మీ డాడీ ఇద్దరు అంటది. ఉండని ఆడుకోవద్దు, ఆడుకునేది కాదు బేటా.
వదిలేసా వదిలేసా వదిలేసా. నైట్ వ్యూ అయితే ఇట్లా ఉంది. ఇంకా మొత్తం పెట్టేది ఉన్నట్టు. ఇక్కడైతే కొన్ని లైటింగ్ పెట్టేసి ఉన్నది, లైటింగ్ పెట్టాలా. సో పెడదాం పెడదామని పెడతలేను. ఈ బోర్డులు అయితే పైన లేదు, ఇంకో బోర్డు పైన ఉంది. అక్కడ అయితే శ్రీనారాయణ హోటల్ అని ఇక్కడ పొద్దున పడుతుంది. ఇక్కడైతే ఇట్లా ఉంది. అక్కడ టీ స్టాల్ అని పెట్టేసిన. ఇట్లయితే ఇది అయితే ఇప్పుడు ఫాస్ట్food సంబంధించింది. ఆ డే టైం ఇట్లా ఈవినింగ్ టైం అయితే ఇట్లా పెట్టేస్తున్నాం. ఇక నైట్ టైం అయితే అట్లకెళ్ళి ఉంటుంది ఇట్లా. ఇది పొద్దున్న అటుకెళ్ళి దింపేసి ఉంచుతాం, మంచిగా పడుతుంది. ఇట్లా లైటింగ్ పెడితే మస్తు ఉండు, కానీ అంత చిన్న బోర్డు ఉండేది, లైటింగ్ అయితే ఫిట్ చేయలేదు ఫ్రెండ్స్. ఎంత అయితే పార్టీషన్ వరకు ఇదంతా చేయించింది. ఏం చెప్పు, ఏమని చెప్పు. ఇంకా ఇంకా కడుతుంది సింగారిస్తుంది, ఏమవుతుంది ఎందుకు బేట అట్లా గమ్మత్ అనిపిస్తుందా? నైట్ అయితే టైం అయితేలే, నిద్ర వస్తుంది మాకు. కాళ్ళు వస్తున్నాయి పొద్దున్న నిలబడి నిలబడి పొద్దున్న నుంచి, పొద్దున్న తొందరలో లేచుడు అవుతుంది. మొత్తం అయితే క్లీన్ చేసి ఉంచేయాలి. మొత్తం చూడండి ఎట్లయిందో. మొత్తం ఇదంతా మొత్తం క్లీన్ చేయాలి. వాను ఆయిల్ ఎక్కువ పడుతుంది కింద అసలు. అది ఇంకా కొన్ని కడాయి కూడా తీసుకోవాలి, తీసుకోలేదు. పెట్టేసి నేను కాల్ కడగలనా?